కొందరికి అడ్వెంచర్స్ చేయడం సరదా, ఇంకొందరికి అది ప్యాషన్. మీరు స్కై డైవ్ చేసిన వారిని చూసుంటారు, లేదా బంజీ జంప్ చేసిన వారిని చూసుంటారు. కానీ అంతరిక్షం నుంచి జంప్ చేసిన వారిని చూసారా? ఎస్, 2012 అక్టోబర్లో ఇదే జరిగింది. ఆస్ట్రియన్ డేర్ డెవిల్ ఫీలిక్స్ బౌమ్గార్ట్నర్ అంతరిక్షం నుంచి భూమి మీదకు జంప్ చేసి యావత్ ప్రపంచాన్ని షాక్కి, ఆశ్చర్యానికి గురిచేశాడు. అంతరిక్షంలో 38,969.4 మీటర్ల నుంచి భూమి మీదకి దూకాడు ఫీలిక్స్. ఈ క్రమంలో ఎన్నో రికార్డులు బ్రేక్ చేశాడు. అందులో ముఖ్యమైనది స్పీడ్ ఆఫ్ సౌండ్ ని కూడా బ్రేక్ చేయడం. ఈ పూర్తి ప్రాజెక్ట్ పేరు రెడ్ బుల్ స్ట్రాటోస్. ప్రతిదీ స్క్రాచ్ నుంచి బిల్డ్ చేశారు. -70 డిగ్రీల ఉష్ణోగ్రతలను తట్టుకునేలా సూట్ని తయారు చేశారు. ఫీలిక్స్ ని స్పేస్ లోకి పంపించేందుకు హీలియంతో కూడిన బెలూన్ ని రెడీ చేశారు. చివరికి 5 ఏళ్ల ప్రిపరేషన్ తర్వాత ఫీలిక్స్ బెలూన్ లో అంతరిక్షానికి వెళ్ళాడు. అక్కడి నుంచి జంప్ చేశాడు. ఈ మొత్తం ప్రాసెస్ 9 నిమిషాల 3 సెకండ్ల పాటు సాగింది. అంతరిక్షం నుంచి భూమి మీదకు జంప్ చేసే అవకాశం మీకొస్తే యాక్సెప్ట్ చేస్తారా? కామెంట్ చేయండి.